హలో అందరికీ welcome to Shannu vlogs. ఈరోజు వచ్చేసి Sunday వ్లాగ్ అండి. ఇది ఫుల్ డే అయితే తీద్దాం అనుకుంటున్నాను Sunday. ఇంకా మార్నింగ్ 7:30 ఏమో అవుతుంది టైము. ఇంక ఈరోజు Sunday కదా, చికెన్ మటన్ ఏం లేకుండా ఫిష్ అయితే తెప్పించుకున్నాం మా నాన్నతో. ఫిష్ తినాలనిపించి ఇంక ఈ ఫిష్ అయితే మా అమ్మ అయితే అంత క్లీన్ చేస్తూ ఉంది. ఇది నీట్గా క్లీన్ చేయాలి కదా, లేకపోతే స్మెల్ వస్తూ ఉంటుంది ఎక్కువ. అందుకనేసి నిమ్మరసము, ఉప్పు, అందుకు ఇంకా ఏమో వేసి అయితే అంత క్లీన్ చేస్తూ ఉంది. ఒకటికి 2-3 సార్లు అయితే నీట్గా క్లీన్ చేయాలి, లేకపోతే స్మెల్ అలాగే ఉండిపోతుంది. ఇక్కడైతే ఫిష్ అంతా కడిగేసి అయితే పక్కన పెట్టేసింది. ఇంకా ఫిష్ కర్రీకి అయితే రెడీ చేస్తుంది. ఈ fish curry full video already ఛానల్లో నేను పోస్ట్ చేసాను, చాలా రోజులు అయిపోయింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. ఆంధ్ర స్టైల్లో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే ఇదైతే మసాలా అయితే ఉడుకుతుంది. స్టార్టింగే చేపలు వేసేసి ఉడకబెట్టారు కదా, పీసులు పీస్ అయిపోతుంది అనేసి ఫస్ట్ అందులోకి రసం ఉడకబెట్టేసి తర్వాత ఫిష్ అయితే వేస్తారు. ఇంక ఇక్కడ వచ్చేసి కబాబ్ కూడా అయితే రెడీ చేస్తున్నాను ఫిష్ కబాబ్కి. ఇదైతే ఎక్కువ చేయట్లేదు, కొద్దిగా అయితే చేస్తున్నాను. ఎక్కువ ఎవరు తినరు ఫిష్ కబాబు, అందుకనేసి కొద్దిగా అయితే చేస్తున్నాను. ఇది కూడా చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. షార్ట్ వీడియోలో అయితే ఫుల్ క్లియర్గా అయితే వీడియో పెట్టాను ఎలా చేయాలనేసి, మీకు కావాలంటే వెళ్ళి చూడండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ఫిష్ కర్రీ అయితే అయిపోయింది. ఫుల్ వీడియో అయితే పెట్టట్లేదు, చెప్పాను కదా ఆల్రెడీ ఛానల్లో పోస్ట్ చేశాను అనేసి, అందుకనేసి ఏం చెప్పట్లేదు. ఇప్పుడైతే ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇందులో కాంబినేషన్కి వచ్చేసి సొద్ద రొట్టెలు, ఇవైతే టేస్ట్ చాలా బాగుంటాయి. ఈ రెండు చేపల పులుసు, సొద్ద రొట్టెలు ఆంధ్రాలో ఇదైతే ఎక్కువగా తింటారు. ఇంకా చేపలు తిని ఐస్ క్రీమ్ తినకూడదు అంటారు కదా చాలామంది, అందుకే ఒక 3 అవర్స్ గ్యాప్ ఇచ్చి అయితే మధ్యాహ్నం అయితే ఐస్ క్రీమ్ అయితే తింటున్నాము. మీకు తెలుసా ఐస్ క్రీమ్ తిని చేపలు తినకూడదు అనేసి? ఏమో నేనైతే ఫస్ట్ టైం విన్నాను, ఎందుకు వచ్చిన రిస్క్ అనేసి, అందుకనేసి ఒక 3 అవర్స్ తర్వాత అయితే ఐస్ క్రీమ్ అయితే తింటున్నాము. ఇంకా ఈవినింగ్ పని ఉంటే పులివెందులకి అయితే వెళ్తున్నాము. టైం వచ్చేసి 4:30 అలా అవుతుంది. ఇంకా ఆ టైంలో అయితే పులివెందులకి అయితే వెళ్తున్నాము, చిన్న పని ఉంటే చూసుకొని వచ్చేకైతే. చాలామందికి ఆంధ్ర సైడ్ ఉండే వాళ్ళకి పులివెందుల తెలిసే ఉంటుంది కదా. ఇంకా స్పెషల్గా చూపించాల్సిన ప్లేస్లు అయితే ఏం లేవు కదా, ఆల్రెడీ చూసే ఉంటారు పులివెందుల్లో ఉండేవాళ్ళు. ఇంక ఇది వచ్చేసి పూలంగులు, ఇది ఇంకా ఫేమస్ కదా, అందరికి తెలిసే ఉంటుంది. ఇంకా చూసుకొని పని చూసుకొని అయితే ఇంటికైతే వెళ్తున్నాము ఇప్పుడు, కావాల్సినవి తీసుకొని అయితే. ఇంక ఇక్కడ ప్లేస్ బాగుందనేసి కొద్దిసేపు ఉండేసి ఫొటోస్ అయితే తీసుకొని అయితే వెళ్ళాము. ఆ ఫొటోస్ అయితే యాడ్ చేయట్లేదు. ఇక్కడ అయితే చాలా బాగుంది ప్లేస్ అయితే, ఈవినింగ్ టైం కదా, చాలా బాగుంది ప్లేసు. మా షన్నుకందు కొన్ని ఫొటోస్ అయితే తీసుకొని అయితే వెళ్ళాము.
ఎండలు ఎక్కువగా లేవు కదా, ఎండలు తగ్గాయి కదా ఆంధ్రాలో, అందుకనే చాలా బాగుంది క్లైమేట్ ఇక్కడ. ఇంక ఇక్కడైతే ఇంటికైతే బయలుదేరిపోయాము. ఒక పులివెందుల నుంచి మా ఊరికి వచ్చేసి ఒక 15 మినిట్స్ అయితే పడుతుంది జర్నీ. ఒక 7 కిలోమీటర్స్ వస్తుంది అంతే, చాలా తక్కువ జర్నీనే. ఫుల్ 6:30 అలా అయిపోయింది వెళ్ళేసరికి. ఇది వచ్చేసి పొలిమేర, మా ఊరికి పులివెందులకు మధ్యలో ఉంటుంది, పొలిమేర అంటారు. ఇంకా నైట్ అయితే కలిపి పెట్టాను కదా, డేలో అయితే కలిపి పెట్టాను కదా, ఇది ఫిష్ కర్రీ. ఇది ఇప్పుడైతే నైట్ పులివెందుల నుంచి వచ్చినాకైతే ఫిష్ కర్రీ అయితే చేస్తున్నాను. పొద్దున్నే చేసే టైం అయితే కుదరలేదు, అందుకనేసి ఈవినింగ్ అయితే వచ్చి అయితే చేస్తున్నాను ఫిష్ కర్రీ. ఫిష్ కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా డీప్ ఫ్రై చేసిందంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంది. నేనైతే డీప్ ఫ్రై అయితే చేయలేదు, ఇలా కొద్దిగా ఆయిల్ వేసి అయితే ఫ్రై అయితే చేశాను. ఇలా కూడా చాలా బాగుంది. సెకండ్ టైం అయితే చేస్తున్నాను ఫిష్ కర్రీ నేను, ఫిష్ ఫ్రై సారీ. ఇంకా నైట్ అయితే ఇదే పూలు అయితే తెచ్చిన్నాము పులివెందుల నుంచి, ఆ పూలు అయితే కట్టేశాను. ఇవన్నీ కట్టేసరికి 11 10:30 అలా అయిపోయింది. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.